అరే పాండియన్! మర్యాద ఇచ్చి పుచ్చుకోవాల్రా. నేనేమిటో తెలియకుండానే నన్ను నువ్వు ఏరా పోరా అంటే తప్పులేదు. నీకు మాత్రం గౌరవం ఇవ్వాలా? మర్యాద చెయ్యాలా? నీలాంటి వాళ్ళకి మెదడు మోకాళ్ళలో వుంటుందంటారు. అది నిజమని ఇప్పుడే తెలిసింది. నిజానికి నేను వచ్చిన పని వేరు ఇక్కడ జరుగుతోంది వేరు అన్నాడు పాండియన్ని గుచ్చి చూస్తూ. ఎన్నడా వల్లరే ఏంటి వాగుతున్నావ్? కళ్ళు విశాలం చేస్తూ అడిగాడు పాండియన్. వాగుడు కాదు బే వాస్తవం. నిజానికి రైల్వే స్టేషన్ దగ్గర నిన్ను కాపాడిన అమ్మాయి ఎవరో నాకు తెలీదు. నేను తన మొగుడ్నని వాగి తన దారిన ఆ పిల్ల తప్పించుకుపోయింది. నేను ఎప్పుడో ఆ విషయం మర్చిపోయాను. కానీ నీ చెంచాలు చెప్పిన మాటలు నమ్మి నేను దాన్ని మొగుడ్ననుకుని నా దగ్గర చాలా వాగేశావ్. కళ్యాణి నేను దాని మొగుడ్ని కాదు. అది నా పెళ్ళాం కాదు. అదీ సంగతి. అప్పుడియా తంబీ! అలాగైతే మరి నువ్వు ఎవడ్రా నువ్వు? యార్ నీ? విస్మయాన్ని అణచుకుంటూ అడిగాడు పాండియన్. నేనెవరో చెప్తాను గానీ ఏరా తమిళ్ సెల్వం! శత్రువైనా ఇంటికొస్తే కూర్చోబెట్టి మాట్లాడటం అది మా తెలుగోళ్ళ సంస్కారంగా. నువ్వేమిటి వచ్చి ఇంతసేపయింది నన్ను నిలబెట్టే మాట్లాడుతున్నావ్? ఇదే మీ తమిళ వాళ్ళ సంస్కారమా? డే డే యంగవన్ పాడుపత్తి నీ గేలిసెయ్యదే. మా తమిళ సంస్కారం గురించి నువ్వు ఎగతాళి చెయ్యకు. ఇక్కడ నేను పులి. నా ఎదురుగా కూర్చుని మాట్లాడాలంటే దానికి తగువేండు అర్హత వుండాలి. ఎక్కువ మాట్లాడకు. వచ్చిన పని చెప్పు. ఎవరు నువ్వు? సారీ పాండియన్! నా అర్హత నీకు చెప్పాల్సిన పనిలేదు. నన్ను నిలబెట్టి మాట్లాడడం నీకు బాగుండొచ్చు. కానీ నిన్ను కూర్చోబెట్టి మాట్లాడటం నాకిష్టంలేదు అంటూ మెరుపులా కదిలాడు మనోహర్. సుడిగాలిలా దూకి కుడిపాదం లేపి తన్నాడు పాండియన్ కూర్చున్న తూగుటుయ్యాలని. ఊహించని అటాక్ అది. అతడు తనమీద దాడి చేయబోతున్నాడని కంగారుపడుతూ ఉయ్యాల దిగిపోయాడు పాండియన్. మనోహర్ పాదం ఉయ్యాలను దారుణంగా తాకింది. ఉయ్యాల బల్ల కత్తితో కోసినట్టు పెళ్ళున శబ్దం చేస్తూ మధ్యకు విరిగి నేలమీదకు వాలిపోయింది. ఆ దృశ్యం చూసిన పాండియన్ కే కాదు అతడి అనుచరగణానికి కూడా అర్ధం కాలేదు. అంతటి దృఢమైన ఉయ్యాల బల్లను ఒక్క తన్నుతో మధ్యకు విరగ్గొట్టడం సాధ్యమా? సాధ్యమేనని నిరూపించాడు మనోహర్. పొరపాటున ఆ పాదం మనిషి తనను తాకితే ఏమవుతుందోనని ఊహిస్తేనే గుండె గుభేలుమంటుంది. ఎంతటి దృఢమైన తలకాయైనా పుచ్చకాయలా పగిలిపోయింది. వెల్ మిస్టర్ పాండియన్ ఇప్పుడు మనిద్దరం నిలబడే వున్నాం కాబట్టి తీరిగ్గా మాట్లాడుకోవచ్చు. ఇక మొదలు పెడదామా నవ్వుతూ అన్నాడు మనోహర్. ఆ మాటలు వింటుంటే ఒళ్ళంతా కారం పూసినట్టు భగ్గుమంటోంది పాండియన్ కి.
Dare you attack మూర్ఖుడా నా అడ్డాలోకొచ్చి చాలా ఎక్కువ చేస్తున్నావురా నిన్ను వదిలిపెట్టను వేలెత్తి చూపిస్తూ అరిచాడు ఆవేశంగా. ముసిముసిగా నవ్వాడు మనోహర్. ఏం చేస్తావ్ వదలకపోతే? నీకే నష్టం. నీ గొంతులో మేకులాంటి వాణ్ణి భరించలేవు. ఊరికే అరవక చెప్పింది విను. నా పేరు మనోహర్. నా తండ్రి పేరు రాజేష్. నా చెల్లెలు లీలాకృష్ణ పింకీ. ఇది చాలను? నేనెవరో నీకు అర్ధం కావటానికి అర్ధమైందా? అన్నాడు. క్షణకాలం అయోమయంగా చూశాడు పాండియన్. అతను అసలు ఊహించని విషయం ఇది. మింగుడుపడని విషయం. అందుకే వెంటనే నోరు విప్పలేకపోయాడు. ఎన్నడా నవుండిలే వాయిలే కులకపై వెచ్చికిరియా? నోట్లో నిప్పుకట్ట పెట్టుకున్నావా? మాట్లాడ్రా నేనెవరో అర్ధమైందా నాయరన్ను పురింజదా? దబాయించాడు మనోహర్. పాండియన్ ఆశ్చర్యానికి అంతులేదు.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.